BHASKARS AREA YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లో ఐఐటి నీట్ కు కోచింగ్ ఇవ్వడానికి మరి కాంట్రాక్ట్ ప్రతిపాదికన అధ్యాపకుల పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. మరి దీనికి అర్హత, ఆసక్తి ఉన్నటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాంట్రాక్ట్ అధ్యాపకుల పోస్టుల భర్తీకి దరఖాస్తుల ఆహ్వానం. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యా సంస్థల్లోని ఐఐటి నీట్ కోచింగ్ సెంటర్లలో లెక్కలు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ సబ్జెక్టుల బోధనకు తాత్కాలిక ప్రతిపాదికన అధ్యాపకులుగా పనిచేసేందుకు అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. చీపురుపల్లి, శ్రీకృష్ణాపురం, పిఠాపురం, ద్వారకా తిరుమల, సింగరాయకొండ, కుప్పం, పప్పూరు, చిన్నటేకూరు, ఇడుపుగల్లు, అడవి తక్కెళ్లపాడు సెంటర్లలో పనిచేయాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు https://t.1y/qeftk అనే ఈ షార్ట్ వెబ్సైట్ ను మీరు సందర్శించినట్లయితే మరి దీంట్లో దీనికి సంబంధించినటువంటి వివరాలు ఉంటాయి. ఈ నెల 20వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని సూచించారు. ఇక షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు 24వ తేదీన ఇడుపుగల్లులోని బిఆర్ అంబేద్కర్ గురుకులంలో డెమో క్లాసులు, వాటి తర్వాత ఇంటర్వ్యూలు అనేవి నిర్వహించి ఎంపిక చేస్తామని తెలిపారు. కాబట్టి ఐఐటి నీట్ కోచింగ్ ఇవ్వగలిగినటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే, అది కూడా maths, physics, chemistry, botany, zoology సబ్జెక్టుల్లో మరి శిక్షణ ఇవ్వగలిగినటువంటి అర్హత, నైపుణ్యం, మరి ఆసక్తి ఉంటే మీరు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేయవచ్చు. మరి ఇక్కడ మనం పేర్కొన్నటువంటి వెబ్సైట్లోకి వెళ్తే మరి దరఖాస్తు చేసుకోవడానికి, తర్వాత దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఈ నెల 20వ తేదీలోగా దరఖాస్తు చేసుకుంటే మరి షార్ట్ లిస్ట్ చేసినటువంటి అభ్యర్థులకు 24వ తేదీన ఇడుపుగల్లులోని బిఆర్ అంబేద్కర్ గురుకులంలో డెమో క్లాసెస్ అనేవి ఇస్తారు, అనేవి తీసుకుంటారు. మీ డెమో అనేది వారికి నచ్చినట్టయితే తర్వాత ఇంటర్వ్యూ అనేది నిర్వహించి ఎంపిక చేసి మరి ఇక్కడ మనం పేర్కొన్నటువంటి మరి గురుకులాలలో కోచింగ్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు మీకు ఒకవేళ అర్హత, ఆసక్తి ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇది మరి ఏపీ గురుకులాల్లో ఐఐటి నీట్ కోచింగ్ సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అధ్యాపకుల పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.